Hi friends, welcome to Sunitha వంటలు పిండి వంటలు ఛానల్కి. ఈరోజు మనం చేదు లేకుండా కాకరకాయ కారాన్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. మనలో చాలామంది కాకరకాయ పేరు చెప్పగానే చేదుగా ఉంటుంది, మేము తినము, మాకొద్దు అని అంటూ ఉంటారు కదా. అలాంటి వారు కనుక ఈ కాకరకాయ కారాన్ని టేస్ట్ చూసినట్లయితే అస్సలు విడిచిపెట్టకుండా ఎంతో ఇష్టంగా తింటారండి. మరి ఈ కాకరకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక అర కేజీ వరకు కాకరకాయలను తీసుకున్నానండి. ముందుగా ఈ కాకరకాయ కారం చేయడానికి ఏమేం పదార్థాలు కావాలో చూద్దామండి. నేను ఒక యాభై గ్రాముల వరకు ఎండుమిర్చిని తీసుకొని ఇలా రెండు కింద కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ముప్పై గ్రాముల వరకు ధనియాలను తీసుకున్నానండి. తర్వాత జీలకర్రని కూడా ఒక రెండు స్పూన్లు జీలకర్రని తీసుకుందాం. వెల్లుల్లిపాయను కూడా ఒకదాన్ని తీసుకోవాలండి. ఇప్పుడు చింతపండుని తీసుకుందామండి. నేను గింజలు లేకోకుండా పీస్ కూడా లేకుండా మొత్తం అంతా తీసేసుకున్నానండి. చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఈ కాకరకాయలన్నిటిని కూడా ఉప్పు వాటర్లో శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇలా రౌండ్గా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా కాకరకాయలన్నింటిని కూడా ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలా గింజలు ముదిరినవైనా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కాకరకాయ కారంలోకి. నేను మీకు ఈ గింజలను కూడా చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ఒక మూకుడిని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకుందామండి. ఈ ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు దీనిలోకి ధనియాలను వేసుకుందాం.
తర్వాత ఎండుమిర్చిని కూడా దీనిలోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్రను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చింతపండును కూడా దీనిలోకి వేసేసుకుందామండి. తడి ఏదన్నా ఉన్నా సరే ఈ వేడికి మొత్తం అంతా కూడా లాగేసుకుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా దీనిలోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుందామండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఈ మూకుట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒకవైపు వేగి ఒకవైపు వేగకుండా ఉంటాయి. ఇలా తిప్పుకుంటూ ఉంటుంటే కరెక్ట్గా అన్ని ముక్కలు కూడా సమానంగా వేగుతూ ఉంటాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని కూడా పక్కకు తీసేసుకుందాం.
ఇప్పుడు దీనిలోకి తగినంత ఉప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా ఇవి కూడా వేగిపోయిన తర్వాత ముందు తీసి పెట్టుకుని కాకరకాయ ముక్కలు కూడా దీనిలోకి వేసేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం ఈ దినుసుల పొడిని కూడా దీనిలోకి వేసేసుకుందామండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వటం వల్ల ఈ ధనియాలు, జీలకర్ర, ఈ పొడులన్నీ కూడా ఈ ముక్కకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. అంతేనండి, రెడీ అయిపోయింది కాకరకాయ కారం. ఇప్పుడు వేడివేడిగా ఈ కాకరకాయ కారాన్ని అన్నంలో వేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. కాకరకాయలోని చేదు ఉండటం వల్ల చాలామంది పక్కన పెట్టేస్తూ ఉంటారు, కానీ మన కడుపులో ఉన్న నులుపురుగులు, క్రిముల్ని అన్నిటిని కూడా ఈ కాకరకాయ నాశనం చేస్తుందండి. కాకరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మనలో రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతూ ఉంటాయండి. కాకరకాయ జ్యూస్ని తరచూ తీసుకోవటం వల్ల కిడ్నీలో ఉన్న రాళ్ళు కరిగిపోతూ ఉంటాయండి. అలాగే చెడు కొలెస్ట్రాల్ కూడా కరిగిపోతూ ఉంటాయి. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకు కూడా ఈ కాకరకాయ ఎంతో మేలు చేస్తుందండి. కాకరకాయలో ఉన్న ఆల్కలైడ్స్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే కాకరకాయలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మీకు వీడియో చివరన ఈ గింజల్ని చూపిస్తానన్నాను కదండి. ఇవి బాగా వేగిన తర్వాత ఆయిల్ అంతా లోపలికి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ కాకరకాయ కారం టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thanks for watching అండి.